ఆత్మసంభావితా స్తబ్ధాః ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేన విధిపూర్వకం. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః. కొంతమంది యజ్ఞములు, యాగములు, పూజలు, వ్రతాలు చేస్తుంటారు. వారి సంగతి ఏమిటి? అది దైవీ సంపద లేక ఆసురీ సంపద అనే సందేహము అందరికీ వస్తుంది. దానికి సమాధానం ఇస్తున్నాడు పరమాత్మ. వేదములలో యజ్ఞములు, యాగములు, క్రతువులు, వ్రతములు సాకారముతో వివిధ దేవతా పూజలు, పూజా విధానములు చెప్పబడ్డాయి. కానీ ఇవన్నీ ఎలా చేయాలి, ఎలా చేయకూడదు? ఈ రోజుల్లో జనులు పైన చెప్పబడిన వాటికి గొప్ప కోసమో, పేరు కోసమో, ఏదో ఒక కోరిక తీరడం కోసమో, లేక భగవంతుడి మీద భయంతోనూ, లేక స్వర్గం వస్తుందనే ఆశతోనూ, కోరుకున్న పదవి కోసమో చేస్తున్నారు. కానీ దేవుని మీద భక్తి శ్రద్ధతో ఎటువంటి ఫలాపేక్ష లేకుండా చేయడం లేదు. వీళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే ఆత్మ సంభావితాహ అంటే తమను తాము పొగుడుకునే వాళ్ళు. నేను ఆ యజ్ఞం చేశాను, ఆ యాగం చేశాను అని ప్రచారం కోసము, గొప్ప కోసము, పేరు కోసం చేసేవాళ్ళు. స్తబ్ధాహ అంటే స్తబ్దులుగా ఉండేవారు, ఏమాత్రం వినయ విధేయతలు లేనివారు. వీరికి ఇతరుల ఎడల గౌరవం ఉండదు. తమకు ధనం ఉంటే ఏమన్నా చేస్తాము అన్న గర్వం తప్ప. ధనమానమదాన్వితాహ అంటే తాము ధనవంతులము, గొప్పవాళ్ళము, గొప్ప కులములో పుట్టాము, తమకు మానము అభిమానము ఎక్కువ అంటూ మదించి ఉంటారు. ధనమదము అధికార మదముతో కళ్ళు మూసుకుపోయి ఉంటాయి, ఎవరినీ లెక్క చేయరు. ఇటువంటి వారికి అహంకారము, బలము, దర్పము ఎక్కువగానే ఉంటాయి. బలము అంటే శారీరక బలమే కాదు, ధనబలము, అంగబలము, పదవీ బలము ఇవన్నీ బలాలే. వీటి వలన నాకు ఎవ్వరూ సాటిరారు, నా మాటకు ఎదురు లేదు అనే అహంకారము పుడుతుంది. ఇవన్నీ ఉంటే దర్పము అంటే హోదా, ఎవరినీ లెక్క చేయని తనము, గర్వము, తల ఎగరవేయడము, ఇటువంటి లక్షణాలు వస్తాయి. వాళ్లకు పైచూపే గాని కింద ఉన్న వారు కనబడరు. ఇటువంటి వారికి తమను ఎవరైనా కాదంటే, ఎదురు చెబితే వెంటనే కోపం వస్తుంది. ఆ కోపంలో ఏం చేస్తారో వారికే తెలియదు. వారికి మరొక లక్షణం కూడా ఉంటుంది, కామము. తాము కోరిందల్లా తలిచిందల్లా జరగాలనే మూర్ఖత్వము. తాము ఏది కావాలన్నా ఎవరు కావాలన్నా వాళ్ళు తన కాళ్ళ ముందుకే రావాల్సిందే. ఇటువంటి వారు కేవలము పేరు ప్రతిష్టల కోసము, గొప్ప కోసము, కోరిన కోరికలు తీరడం కోసము యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, పూజలు, వ్రతాలు చేస్తుంటారు. పైగా తమ ఇష్టం వచ్చినట్టు చేస్తారు. వేదాలలో చెప్పిన ప్రమాణాలు పాటించరు. తమ పేరు కోసమే పాకులాడుతారు. ఉపనయనాలలో కానీ, వివాహాలలో కానీ, సత్యనారాయణ వ్రతములలో కానీ ఎంత ఆర్భాటంగా చేస్తున్నాము, ఎంత గొప్పగా భోజనాలు పెట్టాము, ఎన్ని ఐటమ్స్ పెట్టాము, ఏర్పాట్లు ఎంత ఘనంగా చేశాము అనే వాటి మీద ఉన్న శ్రద్ధ పురోహితుడు చదివే మంత్రాల అర్థం ఏమిటి, వాటిని మనం ఎలా ఆచరించాలి అని కానీ, మనం ఏ దేవుడిని పూజిస్తున్నామో ఆ దేవుడి మీద భక్తి కానీ శ్రద్ధ కానీ ఉండదు. దీనిని అవిధి పూర్వకము అని అన్నారు కృష్ణ పరమాత్మ. దేవాలయాలలో ఉత్సవాలు జరిగేటప్పుడు ఫలానా ఆయన వచ్చేదాకా మొదటి పూజ చేయకూడదు, హారతి ఇవ్వకూడదు, తొలి ప్రసాదం ఆయనకే ఇవ్వాలి, ఆయనకే శాల్వా కప్పాలి, దండ వేయాలి, ఇటువంటి ఆచారాలు పాటిస్తుంటారు. అంటే వారికి దేవుడి కన్నా వ్యక్తులే ముఖ్యమన్నమాట. వీరందరూ పైన చెప్పబడిన కోవలోకి వస్తారు. ఇటువంటి వారికి ఆత్మజ్ఞానము కానీ పరమాత్మ తత్వము కానీ అస్సలు తెలియదు. తెలుసుకోవాలనే కోరిక కూడా ఉండదు. వారు ఎల్లప్పుడూ ఈ శరీరమే తాను, తానే ఈ శరీరం అనుకుంటూ ఉంటారు. తన శరీరంలో కానీ ఇతరుల శరీరంలో కానీ నిగూఢంగా ఉన్న పరమాత్మను గురించి తెలుసుకోరు. వీరికి అసూయ ద్వేషములు ఎక్కువ. సాటివారు తమకన్నా గొప్ప యజ్ఞము యాగము చేస్తే ఓర్వలేరు. ఇటువంటి వారు దేవుడిని కూడా దూషిస్తుంటారు, దైవాన్ని ద్వేషిస్తుంటారు. అంటే ఎదుటివారిలో ఉన్న ఆత్మస్వరూపుడైన పరమాత్మను కూడా ద్వేషిస్తారు. ఈ శ్లోకంలో ఆసురి సంపద కలవారి లిస్టు పూర్ లిస్టు పూర్తి అయింది. ఈ ఆసురీ సంపదలు ఎవరిలో ఉన్నా వారు ధనవంతులు, విద్యావంతులు, కులవంతులు, అధికారవంతులు, సౌందర్యవంతులు, బలవంతులు అయినా వారిలో ఎటువంటి ఆసురీ సంపద ఉంటే వారికి ఎటువంటి ప్రయోజనము లేదు. వారు మానవులు అయినా దేవతలు అయినా ఆసురులే, అసురులే. కాబట్టి దేవతలు అసురులు ఎక్కడో లేరు, మనలో ఉన్నారు. మనలో ఉన్న దైవీ సంపదలను ఆసురీ సంపదలను బట్టి వారిని దేవతలు అసురులు అని భా విభజించవచ్చు. అంతేకాని దేవతలు కిరీటాలు పట్టుబట్టలు ధరించి ఉండరు. అలాగే అసురులు కొమ్ములు కోరలు కలిగి ఉండరు. మనలోనే దేవతలు అసురులు ఉన్నారు. కాబట్టి ఎవరికి వారు ఆత్మ పరిశోధన చేసుకుని తమలో ఉన్న ఆసురీ సంపదలను తొలగించుకుని దైవీ సంపదలను పెంపొందించుకోవాలి. ఒక్క ఆసురీ సంపద మనసులో ఉన్నా అది వృద్ధి చెందుతుంది. కాబట్టి ఆసురీ సంపదలను సమూలంగా నాశనం చేయాలి. ఇందుకు చక్కటి ఉదాహరణ, మనం ఏదైనా పూజ చేసే ముందు గంట వాయించి ఈ మంత్రం చదువుతాము. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం అంటే ఓ పరమాత్మ, ఓ దేవ, దైవీ గుణములు నాలోకి రావడానికి, ఆసురీ గుణములు బయటకి పోవడానికి ఈ గంట మోగిస్తున్నాను. ఈ ఘంటానాదంతో నాలోని ఆసురీ గుణములను బయటకు పోవాలి అని అర్థము. అంటే ఆ పూజ చేసే కాసేపు అయినా మనలో చెడ్డ ఆలోచనలు, చెడ్డ గుణాలు ఉండకూడదు, వాటిని బయటకు పారదోలాలి అని భావం.